రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel.
వాళ్ళకి ఎవరు
Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి రెండు కూడా మంచి సైజులో ఉన్నటువంటి దేశీయ పేరు బేరం అయితే హోరాహోరీగా నడుస్తుంది.
యాభై ఆరు వేలు పైన నీకేం
రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి ఈ వారం రెండు కూడా ఈ వారం మార్కెట్లో కాను దేశపు సీమ ఎద్దులో కాను అమ్ముడు పోయినటువంటి కాడిని అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాం.
నా కొడుకులు ఇద్దరు, వాళ్ళిద్దరు అన్నదమ్ములు. నా కొడుకు.
అన్ని బొడ్డుసులు కానీ తెలుకొండసులు కానీ చూసుకో.
ప్రస్తుతం వీడియోలో కానీ మార్కెట్లో కానీ కాడి ఈ విధంగా కనిపిస్తున్నాం మనకు. ప్రస్తుతం బేరం అయితే అయిపోయిందట.
ఓహో, చెప్పను.
మీ పేరు?
నా పేరు రమేష్.
ప్రస్తుతం ఈ కాడిని అమ్మినారా ఉన్నాయా?
అమ్మినవి.
సేల్ అయిపోయిందా? సేల్ అయిపోయినాయా?
అయిపోయినవి.
ఏనా పళ్ళు ఉన్నాయా?
పొల్లు మనిషినే ఆరు పొల్లుకి కడపలు వేసిన, కడపలు దెబ్బినవి.
రెండు కూడా ఆరు పళ్ళు నుంచి కడపళ్ళు వచ్చినాయి. ప్రస్తుతం మీరు ఎంతకి ఇచ్చేసారనా?
ఒకటి ముప్పై ఐదుకి ఇచ్చినాను.
One lakh thirty five thousand price. మరి అక్షరాల లక్ష ముప్పై ఐదు వేలుగా కాడిని అమ్మినామని చెప్తున్నారు. ప్రస్తుతం మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది మసీదుపురం.
మసీపురం వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి ఈ వారం ఒక జత తెచ్చినారా మీరు?
ఇది ఒకటి అయితే
రైట్, మంచి మాట. మరి ఫస్ట్ బేరం అని చెప్పింటారు మీరు వాళ్ళకు?
ఒకటి అరవై చెప్పింది పిచ్చి.
అరవై చెప్పింటే ఒకటి అరవై చెప్పింటే బేరం వచ్చుకొని ఒకటి ముప్పై ఐదు కొన్నారు.
సున్ సున్ ఏమన్నా చిన్న
మీరు భరోసా చూసింటారు కానీ ఎట్లుండారు నా కాడి భరోసా?
బరాస్ గ్యారెంటీ,
ఏ పనికంటే సేద్యానికి గ్యారంటీ.
సేద్యానికి గ్యారెంటీ, బెండి కానీ గుంటకు కానీ ఏ విధంగా సేద్యం గ్యారెంటీ.
రైతులే కొన్నారా? రైట్, ప్రస్తుతం రైతులే కొన్నారా?
రైతులే కొన్నారు ఈ అప్పే కొన్ని అయిపో కానీ.
మీ పేరునా? కొన్నారా మీరు ఇక్కడ? ఎక్కడి నుంచి వచ్చారు? హెచ్కారేవాడినా? పెద్దకడబూరు మండలం కదా,
కాదు, గోనెగండ్ల మండలం.
గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లానే. మీరు రైతులేనా? సేద్యానికి తీసుకున్నారా? ఎవరన్నా వస్తే ఇస్తారా? అట్లా అయితే లేదు కదా. ఎంత కొన్నారు?
ఏముంది మంచి దినా కొట్టిన ఇరవై ఐదు వేల భూమి కొట్టిన
ముప్పై ఐదు కొన్నారు. మంచి మాట. రెండు కూడా కాడి విధంగా కనిపిస్తున్నాం మనకు మన ఎమ్మిగనూరు మార్కెట్లో.
మరి రేటు పోయిన రేటు చెప్పొద్దు.
మా ముసలి కట్టేస్తాడు. ఆ మంచి అనాథలు డయాలసిస్ పేషెంట్.